శ్రీ శారదాదేవి వచనామృతములోని భక్తుల లేఖలకు అమ్మ ఇచ్చిన ప్రత్యుత్తరాలు. ముందుగా అక్షయ్ కుమార్ సేన్ ఉత్తరానికి అమ్మ ఇచ్చిన జాబు. జైరాంబాటి, ఫిబ్రవరి మార్చ్ పద్దెనిమిది వందల తొంభై ఐదు. శుభాశీస్సులు. నాయనా, నీ ఉత్తరం అందింది. వివరాలు తెలుసుకుని ఎంతో సంతోషించాను. శ్రీ శ్రీ గురుదేవుల జయంతి మహోత్సవంలో నువ్వు పాల్గొనడం నాకెంతో ఆనందం కలిగించింది. ఇక్కడ కామార్పకూరులో కూడా జయంతోత్సవాలు వైభవోపేతంగా జరిగింది. పుస్తక ముద్రణ గురించి రాశావు. నాయనా, భగవంతుని ప్రేరణ మేరకు వ్యవహరించు. నా వరకు అయితే ముద్రించమంటాను. ఆయన పట్ల నీకు అపార భక్తి ఉంది. అందువలన నీ లక్ష్యం తప్పక నెరవేరుతుంది. నేను క్షేమంగా ఉన్నాను. నీ క్షేమం గురించి వ్రాయి. ఇట్లు మీ అమ్మ. రెండవ లేఖ. అక్షయ్ కుమార్ సేన్ ఉత్తరానికి అమ్మ ఇచ్చిన జాబు. జైరాంబాటి, మే జూన్ పద్దెనిమిది వందల తొంభై ఐదు. నాయనా, నీ ఉత్తరం అందింది. వివరాలు తెలిసాయి. నా తలనొప్పి తగ్గింది. ఇప్పుడు ఎలాంటి బాధ లేదు. జైరాంబాటికి వచ్చే విషయం వ్రాసావా? కానీ నాకు ఆ విషయం ఏమీ తెలియదు. నా శరీరంలో ప్రాణం ఉన్నంతదాకా నువ్వు వచ్చిపోతూ ఉండవచ్చు. నావారు పరాయివారు అనే తారతమ్యం నాకు లేనే లేదు. అంతా సమానమే. కలకత్తా వాస్తవ్యులు నావారే అనడం ఎలా? నువ్వు నాకు పరాయివాడివి ఎలా అయినావు? ఇటువంటి తారతమ్యాలు ఏవీ నా మనస్సులో లేవు. భగవంతుని శరణుజొచ్చిన క్షణంలోనే నువ్వు నా వాడివి అయిపోయావు. కలత చెందకు. ఎప్పుడు కావాలన్నా ఇక్కడికి రావచ్చు. నీ ఉత్తరం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఏదీ మనస్సులో ఉంచుకోకు. ఇట్లు మీ అమ్మ. గమనిక: నీకు నా ఆశీస్సులు. నీ చిరునామా నాకు సరిగా గుర్తులేదు. శ్రీ శ్రీ గురుదేవుల అనుగ్రహంతో నేను బాగానే ఉన్నాను. అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తూ ఉండు. మూడవ లేఖ. మా ఉత్తరానికి అమ్మ ఇచ్చిన ప్రత్యుత్తరం. జైరాంబాటి, జూన్ జూలై పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది. ప్రియపుత్రునకు, నువ్వు గురుదేవుల ముఖతా విన్న విషయాలన్నీ సత్యవచనాలు. వాటిని ప్రచురించడంలో కించిత్ కూడా సంశయించనక్కర్లేదు. ఒకప్పుడు ఈ కథామృతాన్ని మీకు చెప్పింది ఆయనే. నేడు కాలావసరాన్ని బట్టి ఆయనే నీ మూలంగా దాన్ని ప్రచురింపజేస్తున్నారు.
ఈ కథామృతాన్ని ప్రచురించకపోతే లోకులు జాగృతి పొందలేరని గ్రహించు. నీ వద్ద ఉన్న ఆయన కథామృతమంతా సత్యమైనది. నువ్వు ఒకరోజు దానిని నాకు చదివి వినిపించినప్పుడు గురుదేవులే ఆ వచనాలను మాట్లాడుతున్నట్లు అనిపించింది. ఆశీస్సులతో అమ్మ. నాల్గవ లేఖ. శ్రీ శ్రీ గురుపాదాలే శరణు. సోదరి నివేదిత ఉత్తరానికి అమ్మ రాసిన ప్రత్యుత్తరం. జయరాంబాటి, నాలుగో తారీఖు ఏప్రిల్ పంతొమ్మిది వందల సంవత్సరం. నా ప్రియపుత్రిక నివేదితకు ఈ ఉత్తరం నీకు సకల ఆశీర్వాదాలు అందించుగాక. నా ప్రగాఢ ప్రేమను స్వీకరించు. నా ప్రశాంతతకై నువ్వు ప్రార్థించావని తెలిసి ఎంతో సంతోషించాను. ఆనంద స్వరూపి అయిన ఆదిపరాశక్తి రూపమే నువ్వు. నీ ఛాయాచిత్రం చూసినప్పుడల్లా నువ్వు నా వద్దే ఉన్నట్లనిపిస్తుంది. నువ్వు ఇక్కడకు వచ్చే రోజు కోసం ఎదురు చూస్తున్నాను. నీ పావన మానసం నుండి నా కోసం వెలువడ్డ ప్రార్థన సఫలమవుగాక. నేను క్షేమంగా ఉన్నాను. సర్వశక్తివంతుడైన భగవంతుడు నీ ఉదాత్త కార్యాలలో చేయూతనిస్తూ సదా నీకు శక్తిని, ఆనందాన్ని ప్రసాదిస్తూ రక్షించాలని సదా ప్రార్థిస్తుంటాను. నువ్వు సత్వరమే తిరిగి రావాలని ప్రార్థిస్తున్నాను. మహిళల వసతి గృహం గురించిన నీ ఆలోచనలు రూపుదాల్చుగాక. నిజమైన దర్శనమేదో దానిని సర్వులకు చాటి చెప్పే కార్యంలో ఆ గృహం విజయవంతమవుతుందిగాక. ఈ లోకానికి జీవగర్రగా విరాజిల్లే భగవంతుడే స్వీకీయ మహిమలను గానం చేస్తున్నాడు. ఆద్యంతాలు లేని, సాటిలేని ఆ సంగీతాన్నే నశ్వరమైన ఈ లోకం ప్రతి వస్తువులోనూ నువ్వు వింటున్నావు. చెట్లు, పర్వతాలు, పక్షులు ఆయన కీర్తననే గానం చేస్తున్నవి. దక్షిణేశ్వరంలో విస్తారంగా వ్యాపించిన మర్రి చెట్టు ఉంది కదా, అది కాళికాదేవి సర్వవ్యాపకత్వాన్ని శ్లాఘిస్తూన్నది. దానిని వినడానికి అనువైన చెవులు పొందిన వ్యక్తి ధన్యుడు. మిసెస్ వాటర్మెన్ విశ్వాసం గురించి తెలిసి ఎంతో ఆనందించాను. తను ప్రేమించిన వ్యక్తి మరణానంతరము తాను ఆయనను కోల్పోలేదని తలచే ఆమె నిజంగా ఆధ్యాత్మిక వికాసం పొందిన వ్యక్తి. ఎందుకంటే శరీరం నశించినా ఆత్మకు మరణం లేదు కనుక.
నా గురించి వినడం ఆమెకెంతో ధైర్యాన్ని ఇవ్వడం సంతోషించవలసిన విషయమే. ఆమె నీ కార్యకలాపాలలో ఎంతో దోహదపడుతుందిగాక. మిసెస్ మే రైట్ చవల్కు కూడా నా ఆశీస్సులు. నీ ఆధ్యాత్మిక పురోగతికి సదా నా ఆశీస్సులు, ప్రార్థనలు. నిజానికి నువ్వు ఉదాత్తమైన సేవ చేస్తున్నావు. దయచేసి వంగభాష మర్చిపోవద్దు. లేకుంటే నువ్వు తిరిగి వచ్చాక నీతో మాట్లాడలేకపోతాను. ధ్రువుడు, సావిత్రి, సీత, రాముడు మొదలైన వారి గురించి నీ దేశంలో ప్రసంగిస్తూ ఉండడం నాకెంతో ఆనందాన్ని కలిగించింది. లోకంలోని వ్యర్థ పదజాలాల కంటే ఇలాంటి పుణ్యపురుషుల జీవితాలు ఎంతో ఉన్నతమైనవి. ఇది నిజం. ఆహా, భగవంతుని పావన నామము, ఆయన దివ్యలీల ఎంత సుందరమైనవి, ఎంత మధురమైనవి. మీ అమ్మ. ఐదవ లేఖ. శ్రీ శ్రీ గురవే నమః. విమలానంద స్వామి రాసిన లేఖకు అమ్మ ప్రత్యుత్తరం. జైరాంబాటి, ఆగస్టు సెప్టెంబర్ పంతొమ్మిది వందల రెండు. ఆశీర్వాదాలు నాయనా. మొదటి తేదీ వ్రాసిన ఉత్తరం అందింది. శ్రీ శ్రీ స్వామీజీ మహారాజ్ మహాసమాధి కారణంగా నా మనస్సు పడుతున్న బాధ వర్ణనాతీతం. మన గురువు అద్వైతి, మీరు ఆయన శిష్యులు. అందువలన మీరు కూడా అద్వైతులే. మీరు అద్వైతులేనని నేను ముక్త కంఠంతో చెప్పగలను. మిసెస్ సేవియర్కు నా ప్రేమ ఆశీర్వాదాలు తెలియజేయి. మీ అందరికీ నా ఆశీస్సులు. కాళీకృష్ణుడు అక్కడికి వెళ్తున్నట్లు రాసిన జవాబు అందింది. అతడికి నా దీవెనలు అందించు. స్త్రీల మఠమది. ప్రస్తుతం స్వామీజీ కూడా జీవించిలేరు. అందువలన జాగ్రత్తగా జీవితం గడపాలి. మేమందరం క్షేమం. మీ క్షేమం గురించిన వివరాలు తెలుపవలసింది. మీ ప్రియమైన అమ్మ. ఆరవ లేఖ. ఒక భక్తురాలు రాసిన ఉత్తరానికి అమ్మ ఇచ్చిన ప్రత్యుత్తరం. కలకత్తా, జూలై ఆగస్ట్ పంతొమ్మిది వందల ఎనిమిది. శుభాశీస్సులు. అమ్మాయి, నీ ఉత్తరం అందింది. సమయం దొరకనందున వెంటనే జవాబు రాయలేకపోయాను. నీ కోసం ఎంతో వేదన పడుతున్నాను. అమ్మాయి, నీ మనస్సుకు నువ్వే నచ్చజెప్పుకోకపోతే మరెవరు చెప్పగలుగుతారు? ఈ లోకంలో అనేకులకు ఇలానే జరుగుతుంది. కానీ నీ ఏకైక శిశువు చనిపోవడం వలన కనుక నీ బాధ ఎక్కువ అనడంలో సందేహం లేదు.
ఏం చేస్తాం? గురుదేవులు నీకు మనశ్శాంతిని ప్రసాదిస్తారుగాక. ఆయన తప్పక ప్రశాంతతను అనుగ్రహిస్తారు. పరిస్థితులు ఎప్పుడూ ఇలాగే ఉండవు. ఆ వస్తువే నీ విషయములో మాయకు కారణమైంది. ఇప్పుడు మనస్సును గురుదేవుల వైపు తిప్పుకో. ఆయనను ప్రార్థించు. మనశ్శాంతి లభిస్తుంది. చెప్పడానికి ఇంకేముంది? ఆయనే తీసుకుంటారు. ఆయనే ఏర్పాటు కూడా చేస్తారు. ఆయన ఎవరినీ ఒకే స్థితిలో ఉంచబోరు. నా ఆశీస్సులను స్వీకరించు. ఇతరులకు అందించు. నేను క్షేమం, ఇతరులు క్షేమం. ఇట్లు నీ శ్రేయస్సు కోరే మీ అమ్మ. ఏడవ లేఖ. జయ ఓం రామకృష్ణ. ఒక భక్తుడు రాసిన ఉత్తరానికి అమ్మ ఇచ్చిన జాబు. జనవరి ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొమ్మిది. శుభాశిష్యులు. అబ్బాయి, కొన్ని రోజుల తరువాత నీ ఉత్తరం ఈరోజే అందింది. చాలా సంతోషం. నువ్వు ఇంతగా కలత చెందకు. ఆయనొక్కరే నీకు గతి. మనస్ఫూర్తిగా ఆయనను ప్రార్థించు. ఆయన సదా నిన్ను కాపాడతారు. నా ఆశీస్సులను స్వీకరించు. అందరికీ అందించు. నా ఆరోగ్యం బాగా లేదు. వాతంతో బాధపడుతున్నాను. ఈ విషయం గురించి యోచిస్తూ కలతపడకు. ఇంట్లో అందరూ క్షేమం. ఇట్లు మీ అమ్మ. ఎనిమిదవ లేఖ. మిసెస్ ఓల్బల్ ఉత్తరానికి అమ్మ ఇచ్చిన ప్రత్యుత్తరం. పన్నెండు, గోపాల్చ, నియోగి వీధి, బాగ్బజార్, కలకత్తా, ఇరవై ఎనిమిది ఏడు పంతొమ్మిది వందల పది. అమ్మా, మీ ఆరోగ్యం బాగాలేదని విని ఎంతో బాధపడ్డాను. ఇప్పుడు కాస్త పర్వాలేదని నివేదిత ద్వారా తెలుసుకుని కొంచెం ఊరట చెందాను. సత్వరమే మీరు పూర్తిగా ఆరోగ్యవంతులు కావాలని గురుదేవులను ప్రార్థిస్తాను. మీరు స్వస్థులైనప్పుడే నా మనస్సు కుదుట పడుతుంది. నేను ప్రస్తుతం ఇక్కడ ఉంటున్నాను. యోగిన్ తప్ప అందరూ బాగున్నారు. యోగిన్కి మాత్రం ఆరోగ్యం బాగాలేదు. అది మనస్సును ఎంతో బాధిస్తూ ఉంది. మీకోసం నేను గురుదేవుల పాదపద్మాలకు తులసి బిల్వదళాలు సమర్పించాను. మూడు రోజులు వారి సమక్షంలో కూర్చొని మీకోసం ప్రార్థించాను. జై అక్కడకు వస్తోందా? ఆమెకు నా ఆశీస్సులు అందించండి. క్రిస్టైన్ వస్తే ఆమెకు కూడా నా ఆశీస్సులు అందించండి. ఆరోగ్యం బాగాలేని ఈ సమయంలో మీ అమ్మాయి మీతో ఉండడం లేదని తెలిసి ఎంతో బాధపడుతున్నాను.
మన గురుదేవుల పూజలో అర్పించబడిన పుష్పాలు, చందనము పంపిస్తున్నాను. నా ప్రగాఢ ప్రేమానురాగాలను, ఆశీస్సులను స్వీకరించండి. నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను. హృదయాంతరాళంలో నుండి పెలుబికి వస్తున్న నా ప్రేమను కూడా తెలియబరుస్తున్నాను. మీకు సుదూరంలో ఉంటున్నాము, అయినా మీరు నాకు అతి సమీపంలో ఉన్నట్లు అనిపిస్తుంది. ఇట్లు మీ అమ్మ. తొమ్మిదవ లేఖ. శ్రీ శ్రీ దుర్గా సహాయం. యతీంద్రనాథ్ ఘోష్ అమ్మకు రాసిన ఉత్తరానికి ప్రత్యుత్తరంగా అమ్మ ఇచ్చిన జాబు. ఇరవై ఏడు జూలై పంతొమ్మిది వందల పదకొండు. శుభాశీస్సులు. అబ్బాయి, నువ్వు పంపిన టికెట్టు, పోస్ట్ కార్డు లాంటివి ఈరోజే అందాయి. నువ్వు రచించిన పాటలు బాగున్నాయి. వాటిని విని ఎంతో ఆనందించాను. సమస్తం చేసేవారు గురుదేవులేనని జ్ఞాపకం ఉంచుకో. మీకు దీర్ఘాయుష్షును ఆయన ప్రసాదిస్తారుగాక. మీ జీవితం నిర్విఘ్నంగా కొనసాగుతుందిగాక. ఇక్కడ అందరూ క్షేమం. మీ క్షేమాన్ని తెలియజేయండి. ఇట్లు మీ అమ్మ. పదవలేఖ. నిశికాంత మజుందార్ అమ్మకు రాసిన ఉత్తరానికి ప్రత్యుత్తరంగా అమ్మ ఇచ్చిన జాబు. ఉద్బోధన్, కలకత్తా, పద్దెనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల పదమూడు. శుభాశీస్సులు. అబ్బాయి, నీ ఉత్తరం అందింది. నీ మానసిక స్థితి బాగా లేదు. మనస్సు మదపటేనుగులాంటిది. తరచి చూసి బోధించి దానిని మంచిదారిన నడిపించాలి. గురుదేవులను ప్రార్థించు. ఇలాంటి పరిస్థితి అందరికీ కలగడం సహజమే. ఇక్కడ అందరూ క్షేమం. నా ఆరోగ్యం బాగా లేదు. అయినా ఏదో సాగిపోతూ ఉంది. ఇంకేం వ్రాయను? నీకు తదితరులకు నా ఆశీస్సులు. ఇట్లు మీ అమ్మ. పదకొండవ లేఖ. శ్రీ శ్రీ గురవే నమః. నిశికాంత మజుందార్ లేఖకు అమ్మ ఇచ్చిన జాబు. ఉద్బోధన్, కలకత్తా, పదకొండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల పద్నాలుగు. శుభాశీస్సులు. అబ్బాయి, నీ ఉత్తరం ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్నాను. గురుదేవులను ప్రార్థించు. ఆయన కృపాకటాక్షం వలన అంచెలంచెలుగా అన్నీ జరుగుతాయి. త్యాగస్థితిని చేరుకోవడానికి పూర్వకాలంలో ఋషులు యుగాల పర్యంతం తపస్సు చేశారు. వారి తపస్సుకు కూడా ఎన్నో విఘ్నాలు ఎదురైనాయి. కానీ ఇప్పుడంటే మన గురుదేవులు సజీవంగా వెలుగొందుతున్నారు.
అందువల్లనే అనేకులు సత్వరమే త్యాగాన్ని సాధించి సన్యాసం పుచ్చుకుంటున్నారు. కానీ రెప్పపాటు కాలంలో అన్నీ జరగాలంటే అయ్యే పనేనా? నీకు నా ఆశీస్సులు. ఇక్కడ అంతా క్షేమం. ఆశీస్సులతో మీ అమ్మ. పన్నెండవ లేఖ. యతీంద్రనాథ్ ఘోష్ లేఖకు అమ్మ ప్రత్యుత్తరం. జైరాంబాటి, పదిహేను మార్చ్ పంతొమ్మిది వందల పదిహేను. శుభాశీస్సులు. నాయనా, నీ ఉత్తరం నుండి వివరాలన్నీ తెలుసుకున్నాను. గురువారం నుండి రాధును ఒక ఆంగ్లేయ వైద్యుడు పరీక్షిస్తున్నాడు. ఆసుపత్రిలో పెద్ద డాక్టరు ఆయన. వాతం కోసమైన తైలం కొని పంపగలిగితే పంపించు. తిథి వారాలు చూసుకుంటూ కాలాన్ని వ్యర్థం చేయక మంచి పనులను సత్వరమే పూర్తి చేయి. నా కాలు నొప్పికి ఆ తైలం ఎంతో అవసరం. నా ఆశీస్సులు. అమ్మ. పదమూడవ లేఖ. నిరుపమాదేవి లేఖకు అమ్మ ఇచ్చిన జవాబు. జైరాంబాటి, ఇరవై మూడు జూన్ పంతొమ్మిది వందల పదిహేను. శుభాశీస్సులు. అమ్మాయి, నీ జాబు అందింది. నేను జవాబు వ్రాయడానికి నువ్వు పంపిన పోస్టు కార్డు ఉపయోగించలేనంతగా దెబ్బతిని ఉంది. నా ఆరోగ్యం పర్వాలేదు. నళిని అలాగే ఉంది. నేను ఊరికి వెళ్ళే విషయం గురించి అడిగావు. అది ఇంకా నిర్ణయించలేదు. నీ బిడ్డకు జ్వరం వచ్చిందని తెలిసి మనస్సు బాధపడింది. ఛాయాచిత్రం అడిగావు. అది ఇప్పుడు లభ్యమవడం లేదు. మీ అందరికీ నా ఆశీస్సులు. గురుదేవులు మీకు శ్రేయస్సు ప్రసాదించుగాక. ఇక్కడ అందరూ క్షేమం. మీ అందరి అమ్మ. పద్నాలుగవ లేఖ. నిరుపమాదేవి లేఖకు అమ్మ ఇచ్చిన ప్రత్యుత్తరం. జైరాంబాటి, రెండు అక్టోబర్ పంతొమ్మిది వందల పదిహేను. శుభాశీస్సులు. అమ్మాయి, నీ ఉత్తరములోని వివరాలన్నింటినీ తెలుసుకున్నాను. నీ ఆరోగ్యం గురించి విని కలత చెందాను. ఈసారి మఠంలో దుర్గాపూజ సమయంలో దుర్గాదేవి విగ్రహం ప్రతిష్ఠించి పూజ జరపబోతున్నారు. వచ్చే సోమవారం సాయంత్రం మఠానికి వెళ్ళాలని అనుకుంటున్నాను. ఏకాదశి నాడు తిరిగి వస్తాను. వీలుంటే ఒకరోజు రా. మీకు నా ఆశీస్సులు. హేమప్రభ వ్రాసిన ఉత్తరం అందింది. ఈ పూజ రోజులలో మఠంలో బాగా రద్దీగా ఉంటుంది. ఒంట్లో బాగాలేకపోతే రావద్దు. నా ఆరోగ్యం ఏదో ఉంటోంది. సురబాల, రాధు అందరూ క్షేమమే.
ఆశీస్సులతో మీ అమ్మ. పదిహేనవ లేఖ శ్రీ శ్రీ హరి నిరుపమాదేవి లేఖకు అమ్మ ఇచ్చిన సమాధానం. పదమూడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల పదహారు. శుభాశీస్సులు. అమ్మాయి, నీ ఉత్తరం అందింది. ఇప్పట్లో నేను కలకత్తా వచ్చేటట్లు లేదు. నీ బిడ్డ స్వస్థత చెందాలి. ఇదే గురుదేవులకు నా ప్రార్థన. వ్రాయడానికి ఇక ఏమున్నది? ఇక్కడ అందరూ క్షేమం. మీ అందరికీ నా ఆశీస్సులు. మీ అమ్మ. పదహారవ లేఖ మానదా శంకర్దాస్ గుప్తా లేఖకు అమ్మ ఇచ్చిన ప్రత్యుత్తరం. మార్చ్ ఏప్రిల్ పంతొమ్మిది వందల పదహారు. శుభాశీస్సులు. నాయనా, నీ ఉత్తరంలోని వివరాలన్నీ తెలుసుకున్నాను. నీ ఉత్తరం ద్వారా నువ్వు ఎవరో తెలుసుకున్నాను. నీ ఆరోగ్యం దెబ్బతినడం గురించి విని ఎంతో బాధపడ్డాను. నీకు నచ్చితే దుర్గాప్రసాద్ సేన్ వద్ద చికిత్స చేయించుకో. అతని చికిత్స రాధుకు సత్ఫలితాలనిచ్చింది. సదా విరాగాన్ని పాటించు. కొన్ని రోజుల దాకా ధ్యాన ధారణలను ఆచరించడం తగ్గించుకో. కనీసం నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. ఎంత ఎక్కువ వీలు పడితే అంత చేయడం శ్రేయస్కరం. నన్ను ధ్యానించడం నీకు బాగా ఇష్టమైతే అలాగే చేయి. ఎందుకంటే నాకు గురుదేవులకు మధ్య ఎలాంటి తారతమ్యమూ లేదు. రూపం మాత్రమే భిన్నం. ఎవరు గురుదేవులో వారే ఈ శరీరంలోనూ విరాజిల్లుతున్నారు. వారి పాదపద్మాల పట్ల భక్తి విశ్వాసాలు చెల్లించు. ఆశీస్సులతో మీ అమ్మ. షరా. పిల్లలందరూ కలిసి గురుదేవుల మఠం ప్రారంభిస్తున్నారని విని ఎంతో ఆనందించాను. వారికి కూడా నా ఆశీస్సులను అందించు. కానీ ఒక్క విషయంలో ఎంతో అప్రమత్తంగా ఉండండి. గురుదేవుల దివ్యనామం అత్యంత పవిత్రమైనది. ఆయన పేరిట ప్రారంభించే మఠంలో దుష్టులందరూ ఏకమై ఆయన పావననామానికి భంగం వాటిల్లకుండా చూసుకోవాలి. పదిహేడవ లేఖ. శ్రీ శ్రీ గురుదేవ శరణం.
నిరుపమాదేవి లేఖకు అమ్మ ఇచ్చిన జాబు. జయరాంభాటి, ఐదు ఏప్రిల్ పంతొమ్మిది వందల పదహారు. శుభాశీస్సులు. అమ్మాయి, నీ ప్రమాదం గురించి విని నేను పొందిన ఆవేదనను వివరించలేను. ఎందుకు ఈ ప్రమాదం జరిగిందో ఏం చెప్పగలను? గురుదేవులు మీకు శ్రేయస్సును కలిగిస్తారుగాక. బిడ్డకు నా దీవెన తెలియజేయి. ఆ బిడ్డ క్షేమం గురించి వ్రాయి. ఇక్కడ అందరూ క్షేమం. ఆశీస్సులతో మాతృదేవి. షర, నువ్వు పంపిన రెండు రూపాయలు అందాయి. పద్దెనిమిదవ లేఖ. శ్రీ శ్రీ గురుదేవ శరణం. యతీంద్రనాథ్ ఘోష్ పంపిన లేఖకు అమ్మ ఇచ్చిన సమాధానం. జగదంబ ఆశ్రమం, కోల్పార, ఏప్రిల్ మే పంతొమ్మిది వందల పదహారు. శుభాశీస్సులు నాయనా, నీ ఉత్తరం అందింది. నేను క్షేమంగానే ఉన్నాను. రాధు మామూలుగానే ఉంది. నువ్వు శ్రీచర్ మూలంగా పంపిన బిల్వఫలం అందింది. నేను బాగా తిన్నాను. ఆశీస్సులు. మీ అందరి వివరాలు రాయండి. ఇట్లు మీ అమ్మ. పంతొమ్మిదవ లేఖ. జైమా. యతీంద్రనాథ్ ఘోష్ రాసిన లేఖకు అమ్మ ఇచ్చిన జాబు. జైరాంబాటి, పది మే పంతొమ్మిది వందల పదిహేడు. శుభాశీస్సులు నాయనా, నువ్వు పంపిన ఇరవై ఐదు రూపాయలు అందాయి. చెరువు కొనుగోలుకు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఖర్చు అయింది. గురుదేవులు సంకల్పిస్తే దానిని త్వరలో పరిశుభ్రపరుస్తారు. నేను క్షేమంగా ఉన్నాను. మీ అందరికీ నా ఆశీస్సులు. ఇట్లు మీ అమ్మ. ఇరవైవ లేఖ. స్వామి వీరేశ్వరానంద లేఖకు అమ్మ ఇచ్చిన ప్రత్యుత్తరం. జైరాంబాటి, ఆనూరు, హుగ్లీ, జూన్ నాలుగో తారీఖు పంతొమ్మిది వందల పదిహేడు. ప్రియమైన ప్రభువుకు, నీ ఉత్తరం అందింది. నువ్వు బాగా జ్ఞాపకమున్నావు. నువ్వు మఠంలో చేరి నా ప్రియపుత్రుడు రాఖాల్ వద్ద బ్రహ్మచర్య దీక్ష తీసుకున్నావని విని ఎంతో సంతోషించాను. ఇప్పుడు ఇక్కడికి రావద్దు. రాఖాల్ చెప్పినట్లు చేయి. గురుదేవుల కృపాకటాక్షంతో నీ కష్టాలన్నీ తీరుతాయని ఆశిస్తున్నాను. ఆయనను ప్రార్థించు, నీకు దారి చూపిస్తారు. ప్రతిరోజు తప్పనిసరిగా ధ్యానం చేయి. క్రమేణా పురోగతిని చవిచూస్తావు. నాయనా, ఏనాటికి అలసత్వానికి చోటివ్వకు.
మద్రాసులో కొత్త మఠం కోసం పనులు ప్రారంభమయ్యాయని విని సంతోషించాను. సముచిత కాలంలో అది పూర్తి అవుతుందని విశ్వసిస్తున్నాను. నేను క్షేమం. నా ప్రేమపూర్వక ఆశీస్సులను నీకు సదా ఉంటాయి. కావాలనుకున్నప్పుడు నాకు రాయవచ్చు. వంగభాష రాదని కలత చెందకు. నాయనా, నీకు మఠంలో ఉంటున్న ఇతర కుమారులకు నా ఆశీస్సులు. ఇట్లు మీ అమ్మ. షరా, నువ్వు ఆంగ్లంలో రాయవచ్చు, కానీ స్పష్టంగా వ్రాయి. ఇరవై ఒకటవ లేఖ. జైమా. చంద్రమోహన్ దత్ రాసిన లేఖకు అమ్మ ఇచ్చిన ప్రత్యుత్తరం. జైరాంబాటి, మార్చ్ ఏప్రిల్. శుభాశీస్సులు. నాయనా, నీ ఉత్తరం నుండి వివరాలన్నీ గ్రహించాను. నా ఆశీస్సులను స్వీకరించు. నీ తండ్రికి కూడా అందించు. కోర్టు వ్యవహారం గురించి కలతపడకు. గురుదేవులు ఏది చేసినా అది మీ శ్రేయస్సు కోసమే చేస్తారు. కానీ మీరు సత్యపథంలో వెళ్ళాలి. ఇంకా ఏం వ్రాయమంటావు? నేను రాధు క్షేమం. యోగిన్ గోలప్ లాంటి వారికి కూడా నా ఆశీస్సులను అందించు. ఆశీస్సులతో అమ్మ.